తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ప్రస్తుతం జాగృతి జనంబాట కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పర్యటించి ప్రజలను సమస్యలను తెలుసుకుంటానని కవిత ప్రకటించారు. ప్రస్తుతం ఆమె ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఏర్పాటుతో పాటుగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే నియోజకవర్గం పేరు కూడా ప్రకటించారు. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఆదిలాబాద్ జిల్లాలో జనంబాట కార్యక్రమం రెండవ రోజు అనగా మంగళవారం నాడు కవిత మీడియాతో మాట్లాడారు. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయని, వీటన్నింటిని చూసిన తర్వాత తాను ఒక కీలక నిర్ణయం తీసుకున్నానని ప్రకటించారు. ఆదిలాబాద్ సమస్యల పరిష్కారం కోసం వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఇక్కడి నుంచే పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు కల్వకుంట్ల కవిత తెలిపారు. ఈ ప్రాంతం ఇంకా వెనుకబడే ఉందని, ఇక్కడ ఇంకా చెప్పుకోదగ్గ పరిశ్రమలు రాలేదని, అభివృద్ధికి ఈ ప్రాంతం చాలా దూరంగా ఉందని కవిత ఆవేదన వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చాలా మంది తనకు సూచించారని ఆమె తెలిపారు. ఆదిలాబాద్ సమస్యలపై జాగృతి గట్టిగా పోరాడుతుందని, చట్టసభల్లో కూడా జిల్లా అభివృద్ధి గురించి మాట్లాడతామని కవిత తెలిపారు. అలానే పార్టీ ఏర్పాటు అంశంపై కవిత స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. మార్చి, ఏప్రిల్ నెలల్లో పార్టీ పెడతారంటూ జరుగుతున్న ప్రచారం తన దృష్టికి కూడా వచ్చిందని తెలిపారు. అయితే కొత్త పార్టీ ఏర్పాటు అంశంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు కవిత. వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు తర్వాత జనం పాట ముగుస్తుందని, ఆ తర్వాతే పార్టీ ఏర్పాటు అంశంపై నిర్ణయం తీసుకుంటానని కవిత తెలిపారు. బీజేపీ పార్టీ రాముడి పేరుతో ఓట్లు అడుగుతుంది, కానీ దేవుడి గుడి కోసం మాత్రం పనిచేయదని విమర్శించారు కవిత. జిల్లాలోని జైన ఆలయానికి ఎంపీ నిధుల నుంచి ఇరవై లక్షలు కేటాయించాలి అని ఆమె డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిమ్స్ హాస్పిటల్లో రోగులతో మాట్లాడిన కవిత వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా సెంట్రల్ లైబ్రరీని సందర్శించి నిరుద్యోగులతో మాట్లాడారు. రాష్ట్రంలోని అన్ని లైబ్రరీల్లో మధ్యాహ్నం భోజనం పెట్టాలని కవిత డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కేంద్రంలో మేధావులు, విద్యావేత్తలతో కవిత సమావేశమయ్యారు. జాగృతిలో చేరేందుకు బీఆర్ఎస్తో పాటు ఇతర పార్టీల నేతలు కూడా తమతో టచ్లో ఉన్నారని, ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు నాలుగు నెలల కార్యాచరణ రూపొందించామని తెలిపారు.